హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Deepthi Foods. ఈరోజు రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? క్యారెట్తోని క్యారెట్ జ్యూస్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీకు ఇష్టమేనా?
మీకు ఇష్టమా కామెంట్ చేయండి. ఈ క్యారెట్ జ్యూస్ తాగడం వల్ల కళ్ళుకి చాలా మంచిదండి. ఇందులో చాలా విటమిన్స్ కూడా ఉంటాయి. ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి ఎవరైనా తాగొచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తాగొచ్చు. చాలా హెల్త్కి మంచిదండి. ఒకసారి ట్రై చేయండి.
క్యారెట్ ముక్కల్ని మీడియం సైజులోన కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఒక జార్లోకి, జ్యూసర్ జార్లోకి వేసుకొని అందులో దానికి తగినంత పంచదార కూడా వేసుకొని కూలింగ్ వాటరు, తర్వాత ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలండి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత దాన్ని వడకట్టుకోవాలండి. డస్ట్ ఉంటుంది కదా, అది వేసుకొని వడకట్టుకున్న తర్వాత గ్లాసుల్లోకి వేసుకొని తాగితే చల్ల చల్లగా కూల్ కూల్గా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే లైక్ చేసి ఈ చిన్ని మినీ వీడియోకి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.